ఎట్లా ఆడ దిగుడు ఎట్లా? ఈ రిపేర్ ఎమర్జెన్సీ కావాలి. చక్రు నాయక్.
వాళ్ళకి లేదట సంబంధం.
ఎవరికి లేదు?
సార్, ఇది ఫారెస్ట్.
ఇది అటవీ శాఖ సార్.
ఆ?
ఇది అటవీ శాఖది. ఒకప్పుడు కోటిన్నర శాంక్షన్ వచ్చింది సార్. జలీల్ సార్ ఉండే ఇక్కడ. కోటి రూపాయలు వస్తే ఈ కోటి రూపాయలు మన ఉన్న ఎమ్మెల్యే అక్కడ అంతర్గాం
డిఎఫ్ గారు. మనది ఒకటి బతుకమ్మ కుంట అని చెప్పని మన ఫారెస్ట్ వాళ్ళు ఒక పశువులకు, వన్యప్రాణులకు త్రాగునీటి కొరకు అని చెప్పని ఒక పాండ్ ఏర్పాటు చేసిండ్రు, వన్యప్రాణులకు త్రాగునీటి కొరకు అని చెప్పని. అది ఇక ఇటు మనకు పర్కులేషన్కి ఉపయోగపడుతుంది, గ్రామస్తులకు కూడా ఈ పండుగలకు, పబ్బాలకు అన్నిటికీ ఉపయోగపడుతున్నది సార్. నేను కలెక్టర్ గారికి ఇవాళ పెడతానండి. ఇది ఫ్లడ్ డ్యామేజ్ అయింది పెట్టేస్తే, అంటే వాళ్ళు they are considering all irrigation and all other breaches also. నేను ఇవాళ మీకు రిపేర్ నేను పంపిస్తా సార్. అదే, అదే, ఎందుకంటే మన వన్యప్రాణులకు త్రాగునీటికి ఉపయోగపడుతుంది, పర్కులేషన్కి ఉపయోగపడుతుంది, గ్రామస్తులకు కూడా అందరికీ అన్ని విధాలు ఉపయోగపడుతుంది. బతుకమ్మ కుంట అంటే ఇప్పుడు మనము రోడ్డు మీద పోతుంటే కనపడుతుంది సార్. ఈ రోజే పంపిస్తా సార్. నేను ఈ రోజే పంపిస్తా, ఈ రోజే పంపిస్తా. వర్షాలు, అకాల వర్షాలు, అతివృష్టి, ఇలా మనకి ఏదైతుందో కొంతమేర పంటలకు నష్టం వాటిల్లినా, ఇటు రోడ్స్, పంచాయత్ రాజ్, ఆర్అండ్బి రోడ్లు బ్రీచ్ కావటము, ముఖ్యంగా నీటి వనరులకు సంబంధించి ఈ కొంతమేర చెరువులు, కుంటలు కూడా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మన సారంగాపూర్ అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అటవీ శాఖ ఇటు వన్యప్రాణులకు ఏదైతే ఉన్నదో వారికి వేసవిలో సాగునీటి ఇబ్బందులు ఎదురు కాకుండా, అట్లాగే భూగర్భ జల మట్టం పెరిగే విధంగా ఈ పాండ్ కుంటను ఏర్పాటు చేయటం, అది బతుకమ్మ కుంటగా పేరుగాంచినట్టు విషయం మనకు తెలిసేనే. మరి బతుకమ్మ కుంట అంటే ఇది ఒక సారంగపూర్ రైతాంగానికి కాకుండా ఇది ఒక టూరిస్ట్ పర్యాటక శాఖ కూడా గుర్తింపు పొందింది. మరి యూట్యూబ్ సీరియల్సే కానీ, అంటే కొత్తగా వివాహం చేసుకోబోయే జంటలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్సే కానీ, అంటే ఈ నిజంగా ఈ బతుకమ్మ కుంట తటాకం అనేది బాగా ఈ ప్రాంత బైపాసర్స్ అందరినీ కూడా ఆకర్షిస్తుంది. సరే, ఏదేమైనా కానీ ఇవాళ ఈ అకాల వర్షం, అతివృష్టితోని దాని మత్తడి వెయ్యర్ అనేది పూర్తిగా బ్రీచ్ కావడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు దాదాపు ఒక 3 ఫీట్ల నీరు తగ్గిపోయింది. ఈ అంశాన్ని నేను డిఎఫ్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. డిఎఫ్ఓ గారు ఏదైతున్నదో తక్షణమే ఫ్లడ్ డ్యామేజ్ ఎఫ్డిఆర్ కింద ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నిధులు విడుదల చేసింది. అందులో భాగంగానే ఇవాళ ఈ రోడ్ల మరమ్మతు, ఈ నష్టపోయిన పంటకు పరిహారం, ఇవాళ చాలా వరకు ఇసుక మెట్టలు వేసినాయి. ఇసుక మెట్టలు వేసినాయి. ఇసుక మెట్టలు వేయడాన్ని తక్షణమే రైతుకు ఇసుక తొలగించే విధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద దాన్ని ప్రపోజ్ చేస్తుండ్రు. ఈ అంశాలన్నీ కూడా వ్యవసాయ శాఖ మంత్రితో డిస్కస్ చేసింది. మేము మొన్న ఢిల్లీ బీసీ రిజర్వేషన్ దాని మీద పోయినాం కదా, రిటర్న్ జర్నీలో we were together for about more than 1 hour. నేను, వ్యవసాయ శాఖ మంత్రి రిటర్న్ జర్నీలో ఎయిర్పోర్ట్లో we were together for more than 1 hour. వ్యవసాయ శాఖ మంత్రి, నేను, హెల్త్ మినిస్టర్ కూడా అది దామోదర రాజనరసింహ గారు కూడా. We had discussion on it, ఏ విధంగా ఈ మార్పు వ్యవస్థ బాగుంటుంది ఏంటి అని చెప్పారు.